హలో అండి, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చూడండి బినీస్ కర్రీ ఫ్రెండ్స్. బినీస్ కాయ ఆలుగడ్డ మెంతెం కూర వేసి చేస్తున్నాను. రోటీలో నైట్ డిన్నర్ గురించి చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ఫస్ట్ అయితే దీని గురించి మనము ఒక రెండు చిన్న సైజ్ ఆనియన్ కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూడండి, ఆనియన్ కలర్ మారిన తర్వాత ఇందులో మనము ఒక రెండు ఆలుగ చూడండి, ఫస్ట్ అయితే నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఆనియన్ తొందరగా మెత్తబడి కొంచెం తొందరగా కుక్ అవుతుంది కాబట్టి ఉప్పు వేయగానే మెత్తబడిపోయి కొంచెం తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది, కలర్ కూడా మారిపోతుంది. తర్వాత ఇందులో మూత పెట్టేసి పెట్టేసేయాలి మనం ఒక 5 మినిట్స్ పెట్టి. చూడండి, 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద మూత తీసిన తర్వాత మనకైతే ఆనియన్ మొత్తం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న, సన్నగా తరిగి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ బిన్నీస్ మరియు ఒక రెండు అంటే పావు కేజీ అనుకోండి ఆలు కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఆయిల్లోనే మొత్తం కర్రీ కుక్ చేయాలి, చాలా బాగుంటుంది. మూత పెట్టి పెట్టేస్తే అదే మగ్గిపోతుందండి, ఎందుకంటే ఫస్ట్ మనము సాల్ట్ వేసాం కదా. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి లో ఫ్లేమ్ మీద పెట్టేసేయాలి. చూడండి, తర్వాత ఇందులో మనము ఇలా కలర్ కుక్ అయింది, దగ్గర పడ్డది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా నూరి పెట్టుకుంది అయితే చాలా బాగా ఉంటుంది. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకో 5 మినిట్స్ పెట్టేసేయాలి లో ఫ్లేమ్ మీద, ఎందుకంటే ఆవిరికే కర్రీ అంతా ఒక 50% అయితే ఇప్పుడే కుక్ అయిపోయింది. చూడండి, మెంతం కూర కొత్తిమీర కడిగి వేసుకోవాలి. మెంతం కూర వేస్తే కర్రీస్లో చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు మూత తీసి ఒక 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి, సరిపోతుంది. ఎందుకంటే చపాతీలో కదా, రైస్లో అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ చపాతీస్లో కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ పాడైపోతుంది. అలాగే ఒక చిన్నగా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక చిన్న సైజు చిన్న మెంతం కూర, ఒక కొత్తిమీర కట్ట కూడా కట్ చేసి వాష్ చేసి ఇలా వేసుకోవాలి. వేసి మూత పెట్టేసి పెట్టేసేయాలి. 5 మినిట్స్ తర్వాత మనకు ఎంతో టేస్టీగా ఉండే బీన్స్కాయ ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. సేమ్ మీరు ఇదే విధంగా ట్రై చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.